తప్పకుండా ఫలితం ఉంటుంది కష్టపడ్డోని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తీసుకుంటారు ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా కష్టపడకుండా నాయకుల చుట్టూ తిరుగుతాం నాయకుల ఫ్లెక్సీలు కడతాం కనపరిచినప్పుడు దండం పెడతాం దండలేస్తామని ఎవరన్నా అనుకుంటే పదవులు మర్చిపోండి మీరు దండం పెడితే నేను రెండు సార్లు దండం కానీ పదవి మాత్రం ఇయ్యా ఎవరైతే సమస్యల మీద పార్టీ పక్షాన వీధి పోరాటాలు చేస్తారో ప్రజా సమస్యల మీద ప్రజల దగ్గరికి వెళ్ళి అండగా నిలబడతారో వాళ్ళకే ఈ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుంది నాయకుడు నాకు తెలుసు కాబట్టి నాకు పదవి వస్తుంది లేదంటే ఢిల్లీలో నాకు ఎవరో ఉన్నారు ఢిల్లీ కోటాలో ఇక్కడ ఏదో వస్తుంది అని ఎవరని అనుకుంటే అది భ్రమనే అని చెప్పి నేను ఈ సందర్భంగా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను ఢిల్లీ నుంచి కాదు గల్లీ నుంచి రావాలి పైకి ఢిల్లీ నుంచి పై నుంచి కిందకు వస్తే పదవులు వచ్చే కాలం పోయింది గల్లీలో పేదల మధ్య ఉండి పేదల సమస్యల మీద కొట్లాడినోళ్ళకు తప్పకుండా అవకాశం ఉంటుంది ఖానాపూర్లో మనం ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వెడమ బొజ్జు అని ఇందిరమ్మ ఇంట్లో ఉండే ఒక యువకుడికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ప్రజలు గెలిపించరు పైసలు చూసి గెలిపించాలి ప్రజా బలాన్ని చూసి ఎమ్మెల్యే గెలిపించరు తుంగతుర్తిలో మందుల శ్యామెల్ కావచ్చు లేకపోతే షాద్నగర్లో ఈర్లపల్లి శంకర్ కావచ్చు ఇట్లా చాలామంది ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ఎన్నికల్లో కేవలం డబ్బులతోనే ఎన్నికల్లో గెలిచినమని ఎవరన్నా చెప్పినా ఎవరన్నా అనుకున్నా తప్పే డబ్బులతోనే గెలిచేటట్టుంటే చంద్రశేఖరరావు వంద సీట్లు గెలిచేటోడు లారీలో కొద్ది పైసలు ఉన్నాయి ఆయన దగ్గరనే కాదు ఆయన కొడుకు దగ్గర ఆయన బిడ్డ దగ్గర ఆయన అల్లుని దగ్గర ఆయన సడకుం దగ్గర అల్మారీల బీర్వాల కాదు లారీల నిండా రూపాయలు ఉన్నాయి మరి వాళ్ళు సీట్లు ఎందుకు గెలవలేదు కామారెడ్డిల చంద్రశేఖరరావునే బణకేష్ కోటీరు ప్రజలు